ధర్మం రక్షతి రక్షిత అన్నారు. మన భారతదేశం ధర్మార్థ కామ మోక్షాల్లో ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. మనకి వ్యాసుడు రచించినటువంటి మహాభారతం, దాన్ని పంచమ వేదం అంటారు. ఎందుకంటే 4 వేదాల్లో ఉన్న సారాన్ని వ్యాస మహర్షి మహాభారతంలో రచించటం జరిగింది. అన్ని శాస్త్రాల సారం మహాభారతం. ధర్మాలకి పుట్టినిల్లు, ధర్మాలకి ప్రతిరూపం మహాభారతం. ఇప్పుడు మనం శాంతి పర్వంలో అన్ని ధర్మాలే ఉంటాయి. మహాభారతం మొత్తం ఎక్కువ ధర్మ గురించి ఎక్కువ కథలు, శాస్త్రాలు ఉంటాయి. మహాభారతంలో శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకి ధర్మాలు చెప్తాడు. ఆ ధర్మాల్లో ఒకటి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. వరులే వనరించిన అప్రియము తన మనంబున కగు దాసేయకునికి ప్రమాణము ధర్మము పరమ ధర్మములకెల్లని అన్నారు ఆయన. మనము ఇతరులు మనని మనసా వాచా కర్మన కూడా ఏదన్నా మనసుకు బాధ పెట్టేటట్లు చేస్తే మనం ఎంత బాధపడతామో మనము అదే ఇతరులకు ఆ బాధలు కలిగించగా ఉండటమే ఆ ధర్మాల కన్నా పరమ ధర్మం అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పడం జరిగింది. మనకి ఇంకొక ధర్మం కూడా చెప్తారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. ఇక్కడ మనం తల్లిదండ్రులని, గురువుల్ని పూజించాలనే దానికి దీంట్లో ఆయన ఒక ధర్మం చెప్తారు భీష్ముడు. అగ్నులలో గార్హపత్యము, ఆహావనీయము, దక్షిణాగ్నులు అనేటువంటి యజ్ఞములో చేసేటి త్రేతాగ్నులు వారు మన తల్లిదండ్రులు, గురువులు. అదేవిధంగా వారు మనకి భూలోకము, భువర్లోకము, సువర్ణలోకము వంటి వారు. తల్లిని పూజించినటువంటి వాళ్ళు అటు మానవుల్లో గాని దేవతలతో గాని వాళ్ళు కీర్తింపబడతారు. ఇవి భీష్ముడు చెప్పినటువంటి ధర్మాలు. ఇవి ఆచరిస్తే మనం చాలా ఆనందంగా ఉంటాము. ధర్మంగా జీవించటం వల్లే మనకి సంతృప్తి, ఆనందం కలుగుతుంది.